శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విజయదశమి నవరాత్రుల పర్యంతం అమ్మవారిని తొమ్మిది రూపాలతో ఆరాధన చేసి పదో రోజు ఉదయాన్నే ఉద్యాపన చెప్తాం. ఆ రోజునే విజయదశమిగా భావిస్తాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు నవరాత్రులు చేసి దశమి నాడు విజయదశమిని ఆచరిస్తాం. విజయదశమి నాడు సాయం వేళయందు జమ్మి చెట్టుకు పూజ చేస్తాం. జమ్మి చెట్టుని ఆరాధిస్తాం. జమ్మి చెట్టు స్పర్శ మాత్రం చేతే సమస్త పాపాలు హరిస్తాయని చెప్పి ఆర్యోక్తి. అంచేత ఎక్కువగా దేవాలయాల్లో ఈ జమ్మి చెట్టుని పూజించడం అనేది జరుగుతుంది. నవరాత్రులు చేసిన ప్రతి ఆలయంలోనూ కూడా దశమి నాడు సాయంకాలం నాడు ఆ యొక్క జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. దీనికి కారణం ఏమిటంటే ఆ యొక్క పాండవులు అజ్ఞాతవాస కాలంలో వారు రహస్యంగా జీవించాలి కనుక వారి ఆయుధాలన్నీ కూడా ఒక జమ్మి చెట్టు మీద భద్రపరిచి ఆ యొక్క అజ్ఞాతవాసాన్ని పూర్తి చేశారు. మళ్ళా తిరిగి విజయదశమి నాడు వాళ్ళ ఆయుధాలు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అంచేతే మహర్నవమి నాడు ఆయుధ పూజ చేసి ఎవరికి వాళ్ళు ఆ యొక్క ఆయుధాల్లో ఉన్నటువంటి శక్తిని మనకి కలగాలని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాం. అంచేత ఈ యొక్క విజయదశమి నాడు సాయంకాలమందు ఆ యొక్క శమీ పూజ చేయడం వార్షికంగా వస్తుంది. శమీ శమయతే పాపం శమీ శత్రునాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే ఒక శ్లోకాన్ని ఒక పేపర్ మీద రాసి ఆ యొక్క జమ్మి చెట్టుకి ఉండేటటువంటి ముళ్ళకు గుచ్చుతాం అన్నమాట. జమ్మి కొమ్మకు గుచ్చుతాం. దానివల్ల మనకి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరిస్తాయని చెప్పి ఆ యొక్క శక్తి స్వరూపిణి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందని చెప్పి విశ్వసిస్తూ ఉంటాం. అంచేత భక్తులు అంతా కూడా తమకు సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఈ యొక్క శ్లోకం రాసినటువంటి కాగితాన్ని ఆ యొక్క శమీ వృక్షం దగ్గర పెట్టి ఆ యొక్క శమీ ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పి భక్తులందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాం. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు, శుభాశీస్సులు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవతు.